ఏ పుస్తకాలు పురుగు హే నా బర్త్డే షాపింగ్ కి ఎలా నానావ్ ఏం కొనావే కొనేంత రేంజ్ మనకి ఎక్కడరా ఈ డ్రెస్ ధరణి కొనిచింది ఏంది ధరణి కొనిచింది ఇది ఇటి సూచం బలే రా జాగ్రత్త రే కాకా మన టైలర్ రేంజ్ నుంచి టామీ హిల్ ఫిగర్ రేంజ్ కి దిగావు కదరా రే అక్షరాలు చూసి అభిమానించను ఐడియాలజీ నచ్చిందని ఐదేళ్ళు వెయిట్ చేసిన ఫోన్ ఇచ్చింది బట్టలు కొనిపించింది ఇంకెప్పుడు చెప్తావురా ఏంటి చెప్పేది ఆ పేపర్ బాయ్ని ప్రేమిస్తున్నావా అవును తన ఫైనాన్షియల్గా పూర్ కావచ్చు కానీ క్యారెక్టర్లో నాకు తెలిసిన కంటే రిచ్ అంతలో తనకి అప్పుడు కనెక్ట్ అయ్యావే నా ఐడియాలజీకి దగ్గరగా ఉంది అంకుల్ చెప్పమ్మా ఇది న్యూ బుక్ కదా అప్పుడే ఎవరు తీసుకెళ్లారు ఓ అదే అమ్మా పేపర్ బాయ్ రవి తీసుకెళ్ళాడు పేపర్ బాయ్ రవి ఈ ప్రపంచంలో ఏ ఇద్దరి ప్రపంచం ఒకేలా ఉండదంటారు కానీ ఆ అక్షరాలు చూసాక మా ఇద్దరి ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన వెలువేంటో తనకున్న వెలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను అవునా మరి ఇంతకీ విషయం అతనికి ఎప్పుడు చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా చెప్దాం అనుకున్నాను అరేంజ్మెంట్స్ అన్ని బాగా కుదిరే కదమ్మా అవునవును ఆ బఫే కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్ గాడు మన రెస్టారెంట్ల మీద పడి తగేడిపించాడు రా రెవెన్స్ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అందుకే అన్న గంజులు పెద్దవి పెట్టా గరిటెలు చిన్నవి పెట్టా అన్నంలో సున్నం కలిపి

ఎరా సర్పం పార్టీ ఎట జరుగుతుందిరా ఓర్ని మన నెల్లలో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగవు అవునా అవునా ఇంతకీ తర్నికి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా గా ఉందరా తోడుగా మీరు వచ్చి ఉంటే బాగుండేది ఆ బండది పిలవకుండా మేమేట వచ్చాం అమ్మాయి ముందెళ్ళి ధైర్యంగా చెప్పు పో సరే పెడి అదిగో వచ్చాడు హాయ్ రా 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 నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ రెండు ఊహించుకున్నాను మన పేపర్ బాయ్గా చేయలే ఈ డ్రెస్ లో చాలా బాగున్నారు రవి నిచ్చింది కదా బ్రైండ్స్ బిలకాయలందరూ కాక్టైల్ కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది ప్రేమ సక్సెస్ అవుద్ది థ్యాంక్ యూ హ్యాపీ ఏంటే పూర్ణ లవ్ లో పడ్డావా మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే ఆదవ్ అసలు ప్రేమ అంటే ఏంటి ప్రే అంటే ప్రేమించడం మా అంటే మార్చేయడం అది మీలాంటి వాడికి రా రవి నువ్వు చెప్పు ప్రేమ అంటే ఆక్సిజన్ లాంటిది అది కనిపించదు కానీ బ్రతికేస్తుంది ఇంతకీ తనని మాకు ఇంట్రొడ్యూస్ చేయలేదు రావి మై బాయ్ ఫ్రెండ్ హాయ్ దిస్ ఇస్ ఇషాని హాయ్ హాయ్ ఐ మారవ్ హలో హాయ్ దిస్ ఇస్ తేజ అయితే ఇప్పుడు నీ బాయ్ ఫ్రెండ్ నే క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం ఏం చేస్తున్నారు హి హిస్ ఎ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓ నైస్

చివరి దాకా కలిసి నడవలేమో తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా లేదు నిజాలు దాచినందుకు బాధ అనిపించింది నువ్వెవరో గత్వాల రెడ్డి గారు కూతురు అని నేను ప్రేమించలేదాన్ని నేను చూడడానికి ముందే నీ ఆలోచనలే నీ భావాలని నేను ప్రేమించాను నువ్వు చాలా మంచిదనే దర్ని అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసేవాడి దాన్ని కుదరేది కాదేంటో అలాంటిది నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు నేను నెలంతటికి దాకితే మూడు వందలు అవుతున్నారని నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవే ఏంట ప్లేస్ అది స్టార్ బక్స్ కప్పుకు మూడు వందలు ఎంటారండి పిచ్చ చుట్టూ మా వీధిలోకి కట్ యాభై నువ్వు తీసుకెళ్ళిన అప్పుడు ప్రైసెస్లో నేను అనుకున్నాను ఇప్పుడు తేడా లో కూడా నేను అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కారణాలు నీకుంటే దాన్ని నేను చదువుకున్నాను బీటెక్ చేసి అని తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అను కొంచెం సంబరపడిపోయానే స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను ఈ షర్ట్ గురించి నీట్గా టక్ చేసుకున్నామంటే నిజంగా ప్రేమనుకున్నాను దాన్ని ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు నీ దృష్టిలో పేపర్ వేయడం తక్కువ కావచ్చు కానీ తప్పు మాత్రం కాదు ఒకసారి నువ్వు నుంచి ఆ వెళ్తున్న వదిలేసి చీకట్లోకి రాబోతుందరిని రవి నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం అవుతుందా నీకు అర్థం అవుతుందరిని నేను కట్టుకున్న తాజ్మహల్ షాజ అని అనుకున్నాను నా <tries> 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 ఇంటికెళ్ళి చదువుదాం మేఘా అమ్మ ఇప్పటికే త్రీ టైమ్స్ కాల్ చేసింది చదివాకే వెళ్దాం ఫోన్ ఇవి వినిపించదారా ఏ ఎవరో ఫ్యాన్స్ లేరా అబ్బా నీకు కూడా ఫ్యాన్స్ ఉంటారా కరిగా పేపర్లు వచ్చేటోళ్ళకే కాదు భయ్ పేపర్ వేసేటోళ్ళకి కూడా ఫ్యాన్స్ ఉంటారు రే ఫ్యాన్ కాదు ఏసీ కాదు ఎవడో అప్పు అంట ఓ మొత్తుకుంటున్నాడు ఎత్తమంటావా వద్దురా స్వామి అప్పంటే ఎవడో కాదు అప్పులోడు నువ్వు ఎత్తితే నేను అయిపోతా ఏంద్రా అట్లున్నావు ఏం లేదురా లేదురా ఏదో ఉంది నాలుగు రోజుల నుంచి ఒకరికి వెళ్ళిన పేపర్ ఇంకొక ఎత్తనానంట మనోడి మీద కంప్లైంట్ వచ్చిందని పేపర్ దగ్గర మాట్లాడుకుంటారు పేపర్ మారితే ఏముందిరా న్యూస్ మారదు కదా దానికే కంప్లైంట్ ఇస్తారా వాళ్ళ గురించి కాదు మనోడి గురించి మూడు బాలేదు మూడు మూడుదేముందిరా సాయంత్రం నాలుగు పెగ్గులు వచ్చే సెట్ అవుతుంది మందు తాగితే కాదు మాట్లాడితే క్లారిటీ వస్తుందని పూర్ణాన్ని కలవడానికి వెళ్ళాను ఏంటి బిల్ కోసం వచ్చావా తెస్తాను పూర్ణ గారు తనకి ఎన్నిసార్లు కాల్ చేసిన లిఫ్ట్ చేయడం లేదు మీరు ఒకసారి నేనైతే నీ నెంబర్ బ్లాక్ చేసేదాన్ని చేశానండి ఆ విషయం దాన్ని ఏడిపిస్తే గానీ నీకు అర్థం కాలేదా నీతో ఒక్కరోజు ప్రయాణంలోనే నువ్వేంటో తెలుసుకుంది కానీ ఇన్ని రోజుల ప్రయాణంలో తనేంటో సారీ అండి వెరీ సారీ జరిగింది ఇన్సల్ట్ గా ఫీల్ అయింది తప్ప తన ఇంటెన్షన్ ఏంటో అర్థం చేసుకోలేకపోయాను తర్వాత ఆలోచిస్తే ఇంతలా నేను పుస్తకాలు నేర్చుకుంది అక్షరాల్లో అర్థం చేసుకుంది అనిపించింది రవి తనప్పుడైనా నీ గౌరవం పెంచేదే కానీ తగ్గించేది మాత్రం కాదు ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారో పుస్తకాల్లో కాదు బయటికి వచ్చి చూడు మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టుకుని తిరుగుతున్నారు ఒక్క మాట గుర్తుపెట్టుకో ధరణి లాంటి అమ్మాయి ధరణి మొత్తం వెతికినా దొరకదు తన ఇంట్లో లేదు ఫ్రెండ్ పిలికి ఆలిపి